ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు.
మీరు నాలుగున్నర సంవత్సరాలుగా బీజేపీకి తొత్తులుగా మారి బీజేపీ ఏది చెబితే అది చేస్తున్నారు, ఏది నుంచోమంటే నుంచుంటున్నారు, కూర్చోమంటే కూర్చుంటున్నారు. పార్లమెంట్లో సుమారుగా ఎనిమిది పార్లమెంటు స్థానాలు ముస్లింలు సహకరించడం వల్ల గెలిచారు మీరు. ఈనాడు ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో మీరు ఏ ఒరగబెట్టారు ముస్లింలకి? మీరు ఢిల్లీ పోయి ఏ ఒరగబెట్టారు? కాశ్మీర్ బిల్లు వచ్చింది, మూడు వందల డెబ్బై కాశ్మీర్ బిల్లు వచ్చింది, దాన్ని మీరు మద్దతు పలికారు. అదే రకంగా ఎన్ఆర్సీ సిఏఏ బిల్లు వచ్చింది, మీరు పార్లమెంట్లో మద్దతు పలికారు. అదే రకంగా మరియు త్రిపుల్ తలాక్ బిల్లు వచ్చింది, మళ్ళీ పార్లమెంట్లో మీరు మద్దతు పలికారు. వైఎస్ఆర్సీపీకి ఉన్న ఎనిమిది రాజ్యసభ సభ్యులు మద్దతు పలకపోతే రాజ్యసభ సభ్య రాజ్యసభలో యూడిఏకి మరి బీజేపీకి మరి మెజారిటీ లేదు, బిల్లు అక్కడ పాస్ కాదు. కాబట్టి మీరు మీరు బెయిల్ రద్దు కాకుండా ఉండటానికి, సిబిఐ కేసులు మీ మీద మరి విచారణ చేయకుండా ఉండటానికి, మీరు కోర్టుకు కూడా పోకుండా ఉండటానికి ఉండే రకంగా ఏదైతే ఒక ఒప్పందం చేసుకున్నారో బీజేపీతో, ఆ ఒప్పందానికి అనుగుణంగా ముస్లింలని బలిప బలిపశులుగా చేసి ఈనాడు ముస్లిం మీద వస్తున్న అన్ని వ్యతిరేక చట్టాలన్నింటి కూడా మీరు సమర్థించి ఈనాడు దాన్ని పాస్ చేస్తున్నది మీరు కాదా అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం ఏదో రెండు గట్టిగా కేకలేసి రెండు చప్పలు కొట్టించుకొని పోదామన్న ఉద్దేశం కాదు. ఇది ముస్లిం మైనారిటీ యొక్క వ్యవస్థను బలోపేతం చేయడానికి, ముస్లింలను రాజకీయ సంఘటితం చేయటానికి, ముస్లింలు ప్రబలమైన రాజకీయ శక్తిగా ఎదగటానికి, ముస్లింల యొక్క ఓటు బ్యాంకుతో కుర్చీలను తలరాతలు మార్చే శక్తిని మరింత పెంపొందింపజేయటానికి ఉద్దేశించినటువంటి ఉద్దేశమే ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం.
సోదరులారా, నవాబులుగా మనము పన్నెండు వందల సంవత్సరాలు దేశాన్ని రాచరిక వ్యవస్థలో పరిపాలించి ఈ రోజులు నవాబులు గరీబులయ్యారంటే ఎటువంటి పరిస్థితి మనకు దాపురించిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒకరోజు దేశాన్ని, దేశ రాజకీయ వ్యవస్థను శాసించినటువంటి ముస్లింలు ఈరోజు గరీబులుగా ఈ రోజు మనము ఆడుకునే పరిస్థితి ఉన్నామంటే, చేతి వృత్తులు చేస్తున్న పరిస్థితి ఉన్నామంటే, రాజకీయ ఉన్నతిని దిగజార్చుకున్నామంటే ఎటువంటి నిద్రావస్థ వ్యవస్థలో మన ముస్లిం సమాజం ఉందో ఒక్కసారి మీరు గుర్తించుకోవాల్సిందిగా ఈ సదస్సు మీకు హెచ్చరిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారి కన్నా ముందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా వచ్చినప్పుడు నవాబులు గరీబులుగా ఉన్నారు, కానీ ఈ యొక్క గరీబుల్ని మనం ఉన్నత విద్యగా, ఉన్నత అభివృద్ధిగా మార్చాలన్న ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దు. అది మీరు మననం మాటి మాటిగా చేసుకోవాల్సిన విధానం ఉంది. కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయల వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతమవుతుంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడడానికి నడుం బిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు హజరత్ ఔరంగజేబు గారి పరిపాలన కాలంలో వందల ఎకరాలు హజరత్ ఈసాఖ్ మదనీ గారి ఈషాఖ్ పట్టణానికి మనము వెళ్ళినప్పుడు కనిపిస్తుంది. వందలాది భూములు, వందలాది ఎకరాల భూములు ఈరోజు ధారాదత్తం చేశారంటే ఎటువంటి దరిద్రమైన రాజకీయ వ్యవస్థలు ముస్లింలు మగ్గుతున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. సోదరులారా, ముస్లిం మహిళల కోసం దుకాన్ మకాన్ స్కీమ్, రోష్ని స్కీమ్, దుల్హన్ పథకాన్ని అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముస్లింలు రాజకీయంగా పతన వ్యవస్థకున్నారంటే మీరు యొక్క సంఘటిత లోపము, మీలో రాజకీయ చైతన్యం లేకపోవటము, మీలో విద్యావకాశాలు సన్నగిల్లటము, మీలో ఐక్యమత్య లోపము, అనేకమైన సమస్యలు, ఆర్థిక లోపాలు, సంఘటితమైన లే లోపాలన్నీ మీ రోజు మిమ్మల్ని అస్తవ్యస్తమై అతలాకుతలమై ఈ రోజు మీరు హీనమైన స్థితిలో ఉన్నారంటే మన యొక్క మస్తిష్కాలను ఒక్కసారి మనం మననం చేసుకోవాలి, మనము ఎలా డెవలప్ కావాలి అని.